మాజీ ఎంపీ మార్గాని భరత్రాము ఇక వైకాపా మహిళా నాయకురాలు శవరాజకీయాలు మానుకోవాలని కూటమి మహిళా నాయకురాలు హితవు పలికారు. ఫార్మసీ విద్యార్థిని అంజలి ఈ నెల 23న ఆత్మహత్య చేస్తే వెంటనే రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇక ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ఆమె మెరుగైన వైద్యం అందేలా అన్ని ఏర్పాట్లు చేయించారని గుర్తు చేశారు. కానీ ఇన్ని రోజులు నిద్రపోయిన వైసీపీ మహిళా నాయకులు ఇప్పుడొచ్చి సరైన వైద్యం అందడం లేదని అనడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. తిలక్ రోడ్లోని టీడీపీ కార్యాలయంలో మంగళవారం టీడీపీ పార్లమెంటు కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, బీజేపీ ప్రధాన కార్యదర్శి పన్నాల లక్ష్మీ సంతోష్, అదేవిధంగా టీడీపీ అంగన్వాడీ కమిటీ అధికార ప్రతినిధి కప్పల వెలుగు కుమారి, అదేవిధంగా టీడీపీ నగర మహిళా కమిటీ అధ్యక్షులు కూసూరి చంద్రప్రియ మీడియాతో మాట్లాడారు. మాలే విజయలక్ష్మి మాట్లాడుతూ వైసీపీ 5 ఏళ్ల పాలనలో మహిళలపై ఎన్నో అత్యాచారాలు, అఘాయిత్యాలు, దాడులు జరిగాయని, అప్పుడు ఎంపీగా ఉన్న భరత్ రాము ఏం చేయగలిగారని నిలదీశారు. మీడియా సమావేశంలో కూటమి మహిళా నాయకురాలు తురుకల నిర్మల, ఇక మీసాల నాగమణి, ఇక మోహిని, బోను ఈశ్వర్, కానేటి కృపమణి, దొంగ నాగమణి, అదేవిధంగా మోతా నాగలక్ష్మి, తుల్లి పద్మ, కర్ణం లక్ష్మీనాయుడు, ఇక నాగలక్ష్మి, విజయ, బర్ల గిరిజ, మీనాక్షి, దేవి, కనకదుర్గ, సుశీల, కోన సత్య, బూరా కల్పన, ఉమామహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఎఫ్ఐఆర్ అండి ఇది, ప్రకాష్ నగర్. మేము సాక్ష్యాలతో సహా చూపిస్తాం మీకు.
ఎవరండి పేరు? వైసీపీ నాయకులు.
ఎవరండి ఆ నాయకుడు?
పేర్లు ఎందుకులేని మీకే తెలుసు.
మేడం గారు, ఇప్పుడు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు కూడా వార్నింగ్ ఇచ్చారు నిన్న. దానికి ఏం మాట్లాడతారు?
టీకే విశ్వేశ్వరరెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారంటే పార్టీ తరఫున నేను ఒకటి చెయ్యాలని టీడీపీ వాళ్ళు అట్లా అనుకోండి. కార్యకర్త ఆయన పాప కాలేజీలో చదువుకున్నప్పుడు వాళ్ళ పెద్దల సమక్షంలో ఒకరికొకరు నచ్చితే వివాహం జరిగింది 5 సంవత్సరాల క్రితం.
ప్రేమ వివాహం.
ప్రేమ వివాహం మేమైతే మా పెద్దల వివాహం అని అనుకుంటున్నాం.
పిల్లలు ఉన్నారండి?
ఒక బాబు, ఒక బాబు, ఇద్దరు కాదండి, ఒక బాబు.
ఒక బాబు, ఇద్దరు అంటున్నారు.
ఆ బాబు అయితే ఇతన్ని క్రియాశీల సభ్యు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియచేస్తూ, ఈరోజు రాజమండ్రి వాసురెడ్డి అన్న ఎమ్మెల్యే గారు ఆఫీస్లో కూటమికి సంబంధించిన మహిళలందరం కూడా సమావేశమయ్యి 23వ తారీఖు అంజలి అనే అమ్మాయికి జరిగిన పరిస్థితి మనందరికీ తెలుసున్నదే. దాని గురించి ఇక్కడ ఉన్నటువంటి వాసన్న, అలాగే మన రాజమండ్రి ఎంపీ చిన్నమ్మ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, అలాగే రూరల్ నుంచి బుచ్చయ్య చౌదరి గారు, అదే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అలాగే ఎంపీ అందరూ కూడా ఆ అమ్మాయికి జరిగినటువంటి విషయాన్ని చాలా విచారపడుతూ యాజమాన్యంతో మాట్లాడడం, అలాగే దీపక్ చేసిన తప్పుని వెంటనే కలెక్టర్ గారితో సైతం, ఎస్పీ గారితోనూ, అలాగే అధికారులతోనూ కూడా మాట్లాడి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగి 24 గంటల్లో కూడా ఆ అబ్బాయికి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. అయితే మీరు ఇప్పుడు అక్కడికి వచ్చి స్పెషల్ డాక్టర్స్ లేరు, అమ్మాయికి చూస్తేనేమో సరైన వైద్యం జరగడం లేదు అంటే ఒక విషయం వినిపిస్తున్నాను సార్ నేను. మీరు ఎంపీగా ఉన్నప్పుడు ఎంతోమందిని ఇదే హాస్పిటల్ రిఫర్ చేసి ఫోన్ కాల్స్ చేశారు. మరి అప్పుడు మీరు పంపించినటువంటి పేషెంట్లకి సరైన వైద్యం వారు అందించారా లేదా అన్నది నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఎంతోమందిని మీరు అక్కడికి పంపించి రికమెండేషన్స్ కూడా మీరు చేయించారు. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రతి వైద్యుడు కూడా తన దగ్గర ఉన్నటువంటి పేషెంట్ని ప్రాణాలతో చూడాలని, మెరుగైన వైద్యం అందించాలనే తప్ప పేషెంట్ని వారిని ఏమి నిర్లక్ష్యం చేయరండి. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చి అమ్మాయికి జరిగి 23వ తారీఖున జరిగింది, ఇప్పుడు మీరు వచ్చి ఏంటి సరైన వైద్యం జరుగుతుందా అంటే ఎప్పటి వరకు మీరు నిద్రలో ఉన్నట్టున్నారు. ఎందుకంటే ఒక జిల్లా అధ్యక్షురాలు వరదా కళ్యాణి గారు, అలాగే కొత్తగా మన తెలంగాణ నుంచి వచ్చారు అధికార ప్రతినిధి అట ఆవిడ, డబ్బింగ్ శ్యామలా గారు. అయితే ఆవిడ బెట్టింగ్ అండ్ డబ్బింగ్ కూడా అంటే యాంకరింగ్లు కూడా చేస్తారు. ఆవిడ ఈ 10 రోజులు కూడా అక్కడ ఆవిడ పనులన్నీ కూడా చూసుకున్నట్టున్నారు. పనులన్నీ చూసుకుని చక్కగా ఆవిడ బెట్టింగ్ల డబ్బులన్నీ కూడా వసూలు చేసుకుని ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ అమ్మాయికి మెరుగైన వైద్యం అందట్లేదు, అలా జరగట్లేదు, ఇలాగే జరగట్లేదు అంటే మీ అందరూ ఇప్పటి వరకు కళ్ళు మూసుకుని పోయారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నానమ్మా. ఎందుకంటే ఒక మహిళకి అన్యాయం జరిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మహిళలందరికీ కూడా అన్యాయం జరిగినట్టే. అలాగే మేము మా కూటమి మహిళలంతా కూడా, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీలు, కూటమిలో ఉన్న వాళ్ళంతా కూడా మా చంద్రబాబు నాయుడు గారితో సైతం కూడా, అలాగే మా అనితమ్మ గారితో సైతం కూడా ప్రతి ఒక్కరూ స్పందిస్తారు. మీలాగా మేము గుంపులు గుంపులుగా వెళ్ళిపోయి హాస్పిటల్, ఇదే ప్రెస్ మీట్ మేము కూడా మీకులాగా హాస్పిటల్లో పెట్టచ్చు. కానీ మా ఎమ్మెల్యే గారు అలాగే మా ఎంపీ గారు కూడా అక్కడ ఉన్నటువంటి పేషెంట్లకి, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, డాక్టర్స్కి మనం ఇబ్బంది కలగనివ్వకూడదు అని చెప్పి ఆ అమ్మాయి ఆరోగ్యంగా బయటికి రావాలి, ఆ అమ్మాయికి సరైన వైద్యం అందాలి అని చెప్పి మేము అక్కడ ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకుండా ఒకసారి వెళ్ళి చూసి వచ్చేసి మేము ఇక్కడ వాసన్న గారు ఎమ్మెల్యే గారు ఆఫీస్లో మేము కూటమి తరఫున ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంజలి అనే అమ్మాయికి ఇలాంటి దారుణం జరగడం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. దానికి కూడా మేము మా పెద్దలు కూడా చాలా బాధపడుతున్నాం. ఆ అమ్మాయి మెరుగైన వైద్యం అందిస్తారు కూడా. ఆ అమ్మాయి ఆరోగ్యంగా బయటికి రావాలని మా కూటమి మహిళల తరపున అంతా కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నా పేరు పన్నాల లక్ష్మీ సంతోషి, నేను భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి.
మరి కళ్ళుండి గుడ్డోళ్ళలాగా, చెవులుండి చెవిటోళ్ళ ప్రవర్తిస్తున్నారు.
23వ తారీఖు సాయంత్రం మరి బొల్లినేనిలో ఒక అమ్మాయి, అంజలి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుని ఆ విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే ఇది. దానికి మేము చాలా చింతిస్తున్నాం, చాలా బాధపడుతున్నాం. ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మా గౌరవ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరి అక్కడ విషయాన్ని ఆ డాక్టర్లను అడిగి అమ్మాయికి మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి నిందితుడిని ఏ అయితే సెక్షన్స్ ఉన్నాయో ఆ సెక్షన్ తరపున మరి అరెస్ట్ చేసి పట్టుకోవాలి. వెంటనే మరి అటు సీఏ గారికి, డిఎస్పీ గారికి, డిఐజీ గారికి, మా అనిత, మా హోమ్ మినిస్టర్ అనితమ్మ గారికి అందరికీ చెప్పడం జరిగింది. మరి గమనించలేదు. హడావిడి హడావిడిగా ఎక్కడన్నా విషయం జరిగితే పిచ్చోడికి ఏదో రాయితో తల మీద కొట్టుకున్నట్టు ఆ కళ్ళన్నీ మా ఎమ్మెల్యే గారి మీద ఉంటే భరతరామ్ గారికి వచ్చేసి ఏదో హడావిడి హడావిడి స్టూడెంట్స్ ఏదో మాట్లాడుతూ వచ్చి హడావిడి హడావిడి చేసాడు.
అన్న కొద్దిగా
మరి ఈరోజు మాట్లాడుతున్నాం, మహిళల కంట రక్షణ లేదంట.
లేకుండా సరిపోయిందా?
అయ్యా భరతరామ్ గారు, మీరు బ్యాక్కి వెళ్ళండి, మీ 5 సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళండి. ఎంతమందిని కాపాడారమ్మా? ఎంతమంది మహిళల్ని? 2025 మందిని మానభంగాలు జరిగాయి, 3200 మంది హత్యా ప్రయత్నాలు జరిగాయి. మరి ఎవరికి న్యాయం చేశారయ్యా మీరు? ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంటమే సరిపోతుంది మీకు. మరి ఈరోజు ఒకటే అడుగుతున్నాం మేము, మహిళల యొక్క రక్షణ కవచంగా శక్తి యాప్ పెట్టారు మా కూటమి ప్రభుత్వం. ఈ మా ప్రభుత్వంతో 8 నెలల పాలనలో మహిళలు ఎంతో రక్షణగా ఉన్నారు. ఒక్క డ్వాక్రా మహిళలను చూసుకుంటే భరతో గారు వస్తే మీటింగ్కి వెళ్ళిపోవాలా, స్ట్రీట్ నాయకుడు వస్తే మీటింగ్కి వెళ్ళిపోవాలా. నువ్వు వేధించావు మహిళల్ని ఈ 5 సంవత్సరాలు, ఎవరు వేధించలే. కర్మానుచారం ఆ అమ్మాయి కోసం మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ చాలా బాధపడుతున్నాం. వచ్చి అక్కడ డాక్టర్స్తో మాట్లాడి అందరితో మాట్లాడి ఏ అయితే సెక్షన్ పడతాయో ఇమీడియట్గా ఆ దీపక్ అతన్ని అరెస్ట్ చేసి సెంట్రల్ జైల్లో కూర్చున్నాడమ్మా. పట్టించుకోలేదు కూటమి ప్రభుత్వం అంటే ఏంటి? మరి ఎవరెవరో నాయకురాలు వచ్చేసి మరి ఈరోజు మాట్లాడుతున్న వరదా కళ్యాణి గారు, అమ్మా నేను ఒకటి అడుగుతున్నాను. గత 4 నెలల క్రితం ఒక వైసీపీ నాయకుడు బ్రతుకు ధైర్యం కోసం ఆవిడ చిన్ని చిన్ని దాంట్లో యాక్ట్ చేస్తుంటే అప్పు తీసుకున్నాడు. వెళ్ళి అడిగితే ఏం చేశాడు? ఆ అమ్మని చితక్ కొట్టేశాడు. అప్పుడు ఎక్కడున్నావమ్మా నువ్వు? భరతరామ గారు మీరు ఏం చేశారు? సీఏ అదే ప్రకాష్ నగర్ సీఏ దగ్గరికి వెళ్ళి మా ఓడి మీద కేసు కట్టమాకండి అన్నారు. ఇక్కడ వైసీపీ టీడీపీ నాయకుడు అల్లుడు, ఆయన అల్లుడు ఎక్కడ శ్రీకాకుళం. ఈ అబ్బాయి చిన్ని కార్యకర్త, కార్యకర్త కూడా కాదు, ఈ పథకాల కోసం అన్ని కూడా సభ్యత్వాలు తీసుకునే ఒక చిన్ని కార్యకర్త. అతను సస్పెండ్ చేయాలా? నువ్వే ఎందుకు సస్పెండ్ చేయలేదు నీ నాయకుడిని? గొలుసులు పీకేసుకెళ్లే నాయకుల్ని, మా మహిళల్ని పొడి చేస్తానన్న నాయకుల్ని నువ్వెందుకు సస్పెండ్ చేయట్లేదు?
భరతరామ గారు ఏదన్నంటే రాజకీయ శవరాజకీయాలు చేయకండి. మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి సేవ చేసి మన్ననలు పొందండి. ఆదిరెడ్డి కుటుంబం మీద, మా ఆదిరెడ్డి ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గారి మీద, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లితే మీకు మెచ్చుకోరు, మేకతోలు కప్పరు మీకు. ఇందులో ఒక కలెక్టర్ గారిని వేశారు, స్పెషల్ డాక్టర్స్ వేశారు, అమ్మాయికి మెరుగైన ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ హాస్పిటల్ స్పెషల్ డాక్టర్స్ వస్తున్నారు. మరి ఇదంతా వచ్చి అమ్మాయికి ట్రీట్మెంట్ జరుగుతుంది. మరి ఇవన్నీ మీరు గమనించండి. ఫస్ట్ what is what అని తెలుసుకోండి. ఆ అమ్మాయి ఎక్కడుంది, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనేది ఒకసారి తెలుసుకోండి. ఈరోజు అంజలి అనే అమ్మాయి మా తోటి ఆడబిడ్డ, ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని మా ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించారు. మీరు రావడం హాస్పిటల్కి రావడం ఏమని అడిగారు? చచ్చిపోయిందా అని అడిగారు. అంటే ఇది శవరాజకీయం కాదండి భరతరామ్ గారు. శ్యామల డబ్బింగ్ శ్యామల గారు మరి వచ్చేసి ఏదో మాట్లాడేస్తుంది మెరుగైన సేవలని. అసలు నువ్వు చూస్తున్నావా? 10 రోజులు ఇక్కడ ఉండు, ఐసీలో ఉండు, అమ్మాయి దగ్గర కూర్చో, ఏ ట్రీట్మెంట్ ఇస్తున్నారో చూడు, ఏ డాక్టర్స్ వస్తున్నారో చూడు. అలాగే ఈ ప్రశ్న ఎవరో మహిళా అధ్యక్షురాలంట వరదా కళ్యాణి, నువ్వు కూడా కూర్చో ఆవిడ దగ్గర, అంత సేవకురాలు అయితే. అంతేగాని మెరుగైన సేవలు అందించట్లేదు, టీడీపీ నాయకుడు వాళ్ళ మామగారిని అరెస్ట్ చేయాలి, చిన్ని నాయకుడు చోటా నాయకుడు అతను నాయకుడు అని అంటున్నావు. మరి నువ్వేం చేసావు? ప్రకాశ్ నగర్ పోలీస్ స్టేషన్ సీఏ దగ్గర కేసు కట్టద్దని ఆపావు నువ్వు. ఒక అమ్మాయి దెబ్బలు చితక్కొట్టారు, మీడియా మిత్రులందరికీ తెలుసు, రాజమండ్రి అంతా తెలుసు, అందరికీ తెలుసు. మరి అప్పుడు ఏం చేశారు ఈ మహిళలందరూ, ఈ వీర మహిళలందరూ ఎక్కడికి వెళ్ళి ఆ అమ్మాయికి న్యాయం చేశారు? మేము ప్రెస్ మీట్ పెట్టి ఇదే అమ్మాయి భరతరామ్ దగ్గరికి వెళ్ళి మీ వాడు నాకు బాకీ అండి, ఆ బాకీ ఇప్పించండి అంటే పెడచెవును పెట్టావే. ఆ రోజు నువ్వు ఆ బాకీ ఇప్పించినట్లయితే ఆ అమ్మాయికి ఆ దెబ్బలు తగలవు కదా. మీరా మాట్లాడేది మహిళల కోసం? నీకు సానుభూతి ఉంటే మహిళల మీద వాళ్ళకి వాదార్చు, ఆ అమ్మ తల్లిదండ్రులు వాదార్చు. ఈ తల్లిదండ్రులు కలెక్టర్ దగ్గరికి లాక్కెళ్ళిపోయి ఫోటోలు దిగడం, ఆ తల్లిదండ్రులు పక్కన కూర్చోటి మీరు ఎలా చెప్పండి అలా చెప్పండి అంటాం అనేది కరెక్ట్ కాదు. భరతరామ గారు, ఆడపిల్లల్ని వీధిలో పెట్టడం అనేది ఇన్సిడెంట్ జరిగింది, వీధికి మీరు లాగుతున్నారు. పెద్ద హాస్పిటల్లో డిస్టర్బ్ అక్కడ బొల్లినేని హాస్పిటల్ పేషెంట్ అనేక రకమైన మంది ఉంటారు, వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి ఐసీలోకి ఒకళ్ళు ఇద్దరు వెళ్తారు, మొత్తం తీసుకెళ్లి పాయిజన్ చేస్తున్నారు. మీకు అమ్మాయికి మెరుగైన సేవలు అందట్లేదని మీరు అంటున్నారు కాబట్టి మీరు, మీ కూడా వచ్చిన లేడీస్ అందరూ కూడా అక్కడుండి సేవలు అందుతున్నాయో లేదో చేయండి. మా వరకు మా ఎమ్మెల్యే గారు అన్నీ చేశారు. అతనికి ఏ అయితే సెక్షన్ పడతాయో అన్ని సెక్షన్లో కట్టించారు. ఆల్రెడీ సెంట్రల్ జైల్లో జైలు కూడా తింటున్నాడు. 24 గంటల్లో పట్టించారు. అది మా సత్తా. హోమ్ మినిస్టర్ పట్టించుకుంటలేదా? ఏంటిది చంద్రబాబు నాయుడు గారు రాలేదా? బాబు ఎన్ని ఇన్సిడెంట్లు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయారు, ఎన్ని ఇన్సిడెంట్లు జరిగితే మీరు వెళ్ళిపోయారు ఆ మా మహిళ దగ్గరికి.
బాగుందా? మొన్న.
అది గులిగింద కింద నల్లిపంట ఎవరికి తెలియదంట. ఇప్పుడు చెప్పడానికి ఎన్నన్నా మీరు కబుర్లు చెప్తారు. ఏ మహిళ దగ్గరికి వచ్చారు, ఎన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి మీకే తెలుసు, రాసుకోండి, లేకపోతే లెక్కలతో సహా మేము ఇస్తాం. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? చంద్రబాబు నాయుడు గారు పోలారం పోలారం అంటే మీ పోలారాన్ని మట్టి కలిపారు. పోలారం లక్షలాది మీద మనసు పెడతారు. ఇవి మాకు తెలుసు. ఇక్కడ ఎమ్మెల్యే గారు అన్ని పర్యవేక్షణలో అన్నీ జరుగుతున్నాయి. కనుక మీరు ఇది శవ రాజకీయం చెయ్యొద్దు, ఆ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టొద్దు, ఆ అమ్మాయికి న్యాయం చేయమని చెప్తూ ఇప్పుడు
బాగుంటుంది బాగుంటుంది. నాది 4 నెలలు అయింది. నాది 4 నెలలు అయింది నాది.
ఆ న్యాయం ఏదనేది కూడా మా ఎమ్మెల్యే గారు చూస్తున్నారు కూడా. బీజేపీ నుంచి పన్నాల సంతోష్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి గారు మాట్లాడుతారు.
తగ్గింది.